నాణ్యతకు మన్నికకు పెట్టింది పేరు పీవీసీ పైప్స్. Hamsa3 యాజమాన్యానికి వినాయక చవితి శుభాకాంక్షలు. PVC pipes chairman and managing director Meela Sanjay Ramana. తెలంగాణలో వాన బీభత్సం సృష్టిస్తోంది. మంగళవారం రాత్రంతా కురిసిన భారీ వర్షంతో ఉత్తర తెలంగాణ జిల్లాల్లో వరద పోటెత్తుతోంది. లోతట్టు గ్రామాలను, తండాలను ముంచెత్తుతోంది. కామారెడ్డి జిల్లాల్లోని దాదాపు అన్ని ప్రాంతాలు వరద నీటితో అల్లాడుతున్నాయి. రాత్రికి రాత్రి వాననీరు వరదలా వచ్చి ముంచెత్తడంతో దిక్కుతోచని స్థితిలో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. పండుగ పూట ఆనందం లేకపోగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గడపాల్సిన ఆందోళనకర పరిస్థితుల్లో చాలా గ్రామాల ప్రజలు ఉన్నారు. వంట లేదు, కరెంటు లేదు, తినడానికి ఏమీ లేదు, తాగడానికి నీళ్లు లేవు. చుట్టూ నీళ్లు ఉన్నా తాగడానికి మంచినీళ్లు లేని పరిస్థితి. కామారెడ్డి, మెదక్ జిల్లాల పరిధిలో వర్ష ప్రభావం తీవ్రంగా ఉంది. వర్షం తెరపనివ్వకపోవడంతో పాటు సహాయ చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. అల్పపీడనం వల్ల వర్షాలు కురుస్తాయనే హెచ్చరిక ఉన్నప్పటికీ ఈ స్థాయిలో అతి భారీ వర్షం కురుస్తుందని ఎవరూ ఊహించలేదు. మరో 2 రోజుల పాటు ఉత్తర తెలంగాణలోని ఉమ్మడి నిజామాబాద్, మెదక్, వరంగల్, కరీంనగర్ జిల్లాలకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే వరద ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన ఉమ్మడి నిజామాబాద్, మెదక్ జిల్లాల ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నాణ్యతకు మన్నికకు పెట్టింది పేరు పీవీసీ పైప్స్. Hamsa3 యాజమాన్యానికి వినాయక చవితి శుభాకాంక్షలు. PVC pipes chairman and managing director Meela Sanjay Ramana.